Welcome to D star TV. విజయసాయిరెడ్డి మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై గాంధీ విగ్రహం దగ్గర మీడియా మరియు విలేకరుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు మరియు ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొని వైసీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేయాలని పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి వినతి పత్రం ఇవ్వడం అనంతరం మీడియాతో మాట్లాడుతున్న ఏఐవైఎఫ్ స్టేట్ కౌన్సిల్ సభ్యులు కోట్రేష్.
మరి రాజ్యసభ సభ్యులైనటువంటి విజయసాయిరెడ్డి గారు మరి పత్రికా విలేకరులు ఎవరైతే ఉన్నారో మీడియా వాళ్ళందరినీ కూడా విధవలంటూ మరి తల్లులతో పాటు అక్కలతో పాటు ప్రతి ఒక్కరిని కూడా విచక్షణ రహితంగా కూడా మాటలతోనే కొట్టడం జరిగింది. మరి ఇంత దుర్మార్గమైనటువంటి మాటల్లో నేను ఎప్పుడూ వినలే ఒక ఇంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ఇది దుర్మార్గం. వెంటనే ఇది విజయసాయిరెడ్డిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. వాళ్ళ అధికారంలో లేరు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ మీడియా వాళ్ళని కూడా ఎవరు మాట్లాడే దాఖలా చేయలేనటువంటి పరిస్థితి వైసీపీ ప్రభుత్వంలో ఉండేది. కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఓడిపోయినా కూడా మరి ఎక్కడ కూడా పత్రికా విలేకరులు కానీ మీడియా వాళ్ళని కానీ ఎవరిని బతికించిన సందర్భాలు కనపడడం లేదు. వెంటనే విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మరి సిపిఐ పార్టీగా తెలియజేస్తున్నాం. మరి ఇట్లాంటి వ్యాఖ్యల్ని మరి చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం.